హాయ్, group 2 prepare అయ్యే వాళ్ళందరికీ ఇప్పుడు మన మనసులో ఉన్న ఒకే ఒక క్వశ్చన్ అండి, ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండవచ్చు అనేది మనలో చాలామందికి ఉంది. సో ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండొచ్చు అనేది అందరికీ అలాగే ఉంది. ముఖ్యంగా ఏపీపీఎస్సీ చైర్మన్ రిజైన్ చేసి కొత్త చైర్మన్ ఎప్పుడు వస్తాడు, ఆయన వచ్చిన తర్వాతనే ఎగ్జామ్ డేట్ అనౌన్స్మెంట్ అనేది వస్తుంది. మామూలుగా ఏపీపీఎస్సీ మిగతా సభ్యుల్ని వాళ్ళని విచారించగా నవంబరు తక్కువదే డిసెంబర్లో ఉంటుందని ఒక హింట్ అయితే ఇస్తున్నారు. అఫీషియల్గా అయితే ఏం చెప్పలేకపోతున్నారు. సో దాని తగ్గట్టుగా మనము అంటే ఉద్యోగం చేస్తూ చదువుకునే వాళ్ళు ఫస్ట్ కఠినమైన సబ్జెక్టులు చదివి మళ్ళీ ఈజీగా ఉండే సబ్జెక్టులు చదివినా బాగుంటుంది. అది ఒక ప్లాన్. లేదు అంటే ఇంకా నాటి కొట్టు స్టైల్లో రోజు 4 సబ్జెక్టులని ఒక్కో సబ్జెక్టు ఒక గంట గంట సేపు చదువుకొని మిగతాది వీలుని బట్టి ప్రాక్టీసు లేకపోతే రివిజన్ చేసుకుంటా పోతే బాగుంటుంది. ముఖ్యంగా ఈ టైంలో మనం చేయాల్సినది ఆన్లైన్ యాప్స్. అంటే ఏమన్నా బిజీగా ఉండి చదువుకోకుండా కొంచెం ఇబ్బంది ఉంటే ఆన్లైన్ యాప్స్ బాగా ఉపయోగపడతాయి. లేదంటే మనము బాగా టైం ఉందంటే బుక్స్ ద్వారా కూడా రివిజన్ చేసుకోవచ్చు. ఇక ఎకానమీకి రీసెంట్గా యూనియన్ బడ్జెట్ అనేది ఆర్థిక సర్వే వచ్చింది. దాని మీద బాగా ఫోకస్ చేయండి. ఒక 3 మార్కుల వరకు మనం గరిష్టంగా ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఎక్కువగా ఇప్పుడు ఒక చిన్న డౌట్ వస్తుంది, అంటే ఈ బడ్జెట్ చూసుకోవాలా, ఇంతకుముందు బడ్జెట్ చూసుకోవాలా అని. మనకు సిలబస్లో ఏమన్నా రీసెంట్ బడ్జెట్ అన్నారు కాబట్టి ఎగ్జామ్ ఎప్పుడు వస్తుందో డేట్ తెలియదు కాబట్టి ఈ ఎకానమీ సర్వేను బడ్జెట్ మీద బాగా ఫోకస్ చేసి చూసుకోండి. ముఖ్యంగా యూట్యూబ్లో వాళ్ళ వాళ్ళ అనాలిసిస్ని బట్టి అవి చెప్తున్నారు. అట్లా కాకుండా మనమే సొంతంగా బడ్జెట్ మీద నోట్స్ రాసుకుంటే కనుక చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చదివేటప్పుడు కరెంట్ ఎకానమీ అని, స్టాండర్డ్ జీకే అని అట్లా బేస్ చేసుకొని చదవండి, కొంచెం మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎగ్జామ్స్ అయితే నవంబర్ ఫస్ట్ వీక్ లేదా డిసెంబర్లోనే ఉంటుందని చాలామంది అంటున్నారు. దీన్ని బేస్ చేసుకొని మన ప్రణాళికలను తయారు చేసుకుందాం. ఇది నా ఐడియా. నేను కూడా ఇలాగే చదవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇక డైలీ ఈనాడు పేపర్ అయితే బాగా ఫాలో అవ్వండి. నేను అదే ఫాలో అవుతున్నాను. నచ్చితే షేర్ చేయండి. మీ simhapraveenkumar. Thank you.